ఏఎస్ రావు నగర్లో ఉన్న హీరామోతి సిల్వర్ జ్యువెలరీ వారి సెకండ్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. అలాంటి ఇలాంటి ఆఫర్స్ కాదండోయ్, బంపర్ ఆఫర్ అనే చెప్పచ్చు. ప్రతి సిల్వర్ జ్యువెలరీ ఐటెం పైన ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది. గ్రాము మీకు 210 రూపాయలకే వస్తుంది. అక్టోబర్ 2వ తేదీన మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. అంటే కేవలం ఒక్క రోజు మాత్రమే. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది. వీడియో కాల్లో చూసుకుని మీరు చక్కగా ఐటమ్స్ని బుక్ చేసుకోవచ్చు. వచ్చేదంతా శుభకార్యాల సమయం. అటువంటి సమయంలో సిల్వర్ జ్యువెలరీ పైన ఇటువంటి ఆఫర్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మర్చిపోకండి, అక్టోబర్ 2వ తేదీ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. Heera Moti silver jewellery, AS Rao Nagar.
Hi అండి, welcome to nagasree diaries. Nagasree madam గారు ఊర్లో లేనందుకు వీడియో కాల్లో మన దసరా కలెక్షన్ అంతా కూడా 2 hours time spend చేసి ఇవన్నీ కూడా మనకి సెలెక్ట్ చేసి పెట్టారు వ్యూవర్స్ కోసం. ఇప్పుడైతే మనం చెన్నపట్నం నుంచి ఈ వీడియో అందిస్తున్నాం. ఈరోజు వచ్చేసి మనకి మంచి లైట్ వెయిట్ ఆర్గాన్జాలో ఆర్యా వర్క్తో మంచి డిఫరెంట్ ప్రింట్స్తో వచ్చినాయి శారీస్. అన్నీ కూడా ఫుల్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయన్నమాట మీకు. దాని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ప్రింట్స్ వస్తాయి మీకు. దాని మీద విత్ ఆర్యా వర్క్ మొత్తం బార్డర్ అంతా కూడా ఉంటుంది. విత్ బాడీలో వచ్చేసరికి మనకి మిర్రర్ వర్క్ శారీ అంతా కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3295లో వస్తుంది. వీటిలో వచ్చేసి చాలా కలర్ షేడ్స్ ఉన్నాయి. ఇదిగోండి వాటిలో కలర్స్ అన్నీ కూడా. వాటిలోనే ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ విత్ చెక్స్ వస్తుంది బాడీలో. ఈ ప్రింట్స్ అంటే మీకు ప్రింట్స్ కూడా కాదు మేడం, సెల్ఫ్ వీవింగ్లోనే ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. దానికే మీకు అవుటర్ లైన్ మొత్తం ఆర్యా వర్క్ వస్తుంది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ సేమ్ ఫ్లోరల్ ఫ్లవర్స్ తోటి.
అది
చూడండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో మనకి అవైలబుల్ కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్రష్లోనే శారీ అంతా కూడా క్రష్ టిష్యూ వస్తుంది. బార్డర్ వచ్చి సాటిన్ బార్డర్ మీద ఫ్లోరల్ వీవింగ్ అంతా కూడా.
బ్లౌజ్.
మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, ఫుల్ ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట.
వీటిలో మనకి అవైలబుల్ 3 కలర్స్ అండి ఇవిగోండి. నెక్స్ట్ మళ్ళీ మనకి క్రష్లోనే ఇది ఒక డిజైన్ చేంజ్ అవుతుంది. బాడీ అంతా కూడా స్ట్రైట్ లైన్స్తో డిఫరెంట్గా ఉంటుంది మొత్తం అంతా కూడా. వితౌట్ బార్డర్ స్టైల్ వస్తుంది ఇది. నెక్స్ట్ దీని బ్లౌజ్ చూస్తామంటే ఎలా ఉంటుంది. వీటిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ కలర్స్ మేడం ఈ మోడల్లోని. ఇంకా కూడా ఉన్నాయి ఇందులో. ఇవ్వండి, ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది దేనికి దానికి డిజైనర్ ప్యాటర్న్స్ మొత్తం అంతా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి షిమ్మర్ క్లాత్లో వస్తుంది మేడం. ఇవన్నీ కూడా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దాని మీద పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు ఇచ్చాడు డిజైనర్ గానీ. బ్లౌజ్ చూసామంటే మనం ఫుల్ డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫాలింగ్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ స్మూత్గా ఉంటుంది. అంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది శారీ అంతా కూడా కచ్ వర్క్ స్టైల్లో. సేమ్ అట్లానే కట్ వర్క్ బార్డర్. శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ బుట్టిస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే సెల్ఫ్లోనే మనకి సేమ్ బుటా స్టైల్లో ప్లెయిన్ కాకుండా మనకి సేమ్ అదే ఫ్లవర్ బుట్టీస్ ఇచ్చాడు థ్రెడ్ వర్క్లో. దీని ప్రైస్ వచ్చి 3395. దీంట్లో ఏంటంటే మనకి డిజైన్స్ అన్నీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో కొంచెం సిమిలర్గా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మంచి డార్క్ గ్రీన్లో సేమ్ అలాగే మనకి ఫ్లవర్ డిఫరెంట్ కొత్త బుట్టీస్లో. దీనికి ఏంటంటే బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్ ఇచ్చాడు, బెనారస్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి 3295. సేమ్ ఇందులోనే ఇంకొక కలర్. ఇదేంటంటే మీకు బార్డర్ అంతా కూడా ఫుల్ హెవీగా ఇచ్చాడు. బాడీ అంతా కూడా చిన్న చిన్న వైట్ కలర్లో ఎంబ్రాయిడరీ బుటీస్, మీకు అదే మ్యాచింగ్కి కాంట్రాస్ట్ బ్లౌజులు ఇచ్చాడు. దీని ప్రైస్ వచ్చి 3495. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బెనారస్ టిష్యూ వస్తుంది. మొత్తం బార్డర్ అంతా కూడా పైతానీ స్టైల్.
చూడండి, పళ్ళు అంతా కూడా ఫుల్ పైతానీ పళ్ళు, సేమ్ అదే మనకి బార్డర్లో కూడా కంటిన్యూ చేశాడు. బాడీ వచ్చేసి అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ మొత్తం అంతా వీవింగ్లో వచ్చింది. సేమ్ బ్లౌజ్ అందులోనే ఫుల్ జకాట్ బ్లౌజ్ ఇచ్చాడు, ఫుల్ జరీ. దీని ప్రైస్ వచ్చేసి 3695. వీటిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చేసి ఇవ్వండి, మొత్తం 4 కలర్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టిష్యూ కోట వస్తుంది. ఇది శారీ అంతా కూడా లైన్స్తో, బార్డర్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లో వచ్చింది, కచ్ వర్క్ మాట. సేమ్ సెల్ఫ్ కలర్లో మనకి బెనారస్ బుటీ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చాడు. దీంట్లో మనకు ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 2895. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి డోలా సిల్క్ వస్తుందండి. కొత్త డిజైన్స్తో మళ్ళీ వచ్చినాయి, బాగా ట్రెండీ మాట డోలా అంటే. మనకి పళ్ళు వచ్చేసరికి ఫుల్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి, చిన్న చిన్న చెక్స్ తోటి. సేమ్ అదే చెక్స్ మనకు బాడీ అంతా కూడా రిపీట్ అవుతుంది. ప్లస్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకి సెల్ఫ్ ప్రింటెడ్ డిజైన్లో వస్తుంది అన్నమాట. సేమ్ మనకి పళ్ళు ఏదైతే ఇచ్చాడో అదే కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చాడు, సేమ్ స్మాల్ చెక్స్తో. డిఫరెంట్ డిజైన్స్తో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియోకి ఏంటంటే సెలెక్టెడ్గా కొన్ని కలర్స్ వరకు చూపిస్తున్నాం. వీటి ప్రైస్ వచ్చేసి మనకి 3495 పడుతుంది. డోలాలోనే ఇది ఒక మోడల్, ఇంకొక మోడల్ కూడా అవైలబుల్గా ఉంది, ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతుంది. ఇది వచ్చేసి సేమ్ అదే మనకి ప్రింటెడ్స్లో ఫుల్ టిష్యూ బేస్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఫుల్ రిచ్గా ఇచ్చాడు. సేమ్ అదే బాడీలో మనకి ఫుల్ బ్యాక్గ్రౌండ్ ఊసీ వీవింగ్ స్టైల్లో ఇచ్చాడు అనమాట, జరీ షైనింగ్ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ టిష్యూ బ్లౌజ్లోనే బుట్టా స్టైల్ ఉంది. వీటిలో కలర్స్ వచ్చి మనకి ఇంకా చాలా ఉన్నాయి, సెలెక్టెడ్ కలర్స్ చూపిస్తున్నాం ఇందులో. దీని ప్రైస్ వచ్చి 3695.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అంతా ఏంటంటే మహేశ్వరి ఫ్యాన్సీలో వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ చూడండి. సేమ్ పళ్ళులో ఏంటంటే బిగ్ ఫ్లవర్స్ ఇచ్చాడు, షార్ట్ పళ్ళుయే. అదే మనకి సేమ్ కింద బార్డర్లో కంటిన్యూ చేశాడు అట్లా. బాడీ అంతా కూడా మనకి ఫ్లవర్ బంచెస్ ఇచ్చాడు కంటిన్యూస్గా. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్లోనే స్మాల్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 2495. దీంట్లో ఈ మోడల్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది. మళ్ళీ వీటిలోనే ఇంకొక వీవింగ్ డిజైన్ ఉంది అన్నమాట, థ్రెడ్ వీవింగ్. దీని zari weaving plus thread embroidery కలిపి వస్తుంది దీంట్లో బార్డర్లో. పళ్ళు వచ్చేసరికి ఫుల్ జరీ వీవింగ్లు ఇచ్చాడు కోల్కా డాట్ స్టైల్లో. సేమ్ అదే జరీ వీవింగ్ ఏంటంటే మనకి ఆ గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చాడు. గ్యాప్ బార్డర్ అంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. బాడీ అంతా కూడా కోల్కా డాట్ స్టైల్లో స్మాల్ బుట్టస్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చి 3295. దీనికి మనకి సెల్ఫ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 3295. వీటిలో సేమ్ కలర్లోనే డిజైన్స్ చేంజ్ అయ్యి ఇంకా 2 కలర్స్ ఉన్నాయన్నమాట. మనకి 2 ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్ అంతా చేంజ్ అవుద్ది దీంట్లో. ఇది వచ్చేసరికి మనకి చందేరి ఫ్యాన్సీ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఫుల్ ప్రింటెడ్ డిజైన్ వస్తుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి అంతా మిర్రర్ వర్క్ తెచ్చాడు. బార్డర్ అంతా కూడా మనకి scallop border with mirror work వస్తుంది. బార్డర్ అంతా కూడా మీకు బాడీ అంతా వచ్చేసరికి ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 1795. వీటిలో మనకి అవైలబుల్ కలర్స్ ఉన్నాయి, ఇవిగోండి. ఒక్కో దానికి ఒక డిఫరెంట్ డిజైన్ వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. దాంట్లో చూసాం కదా చందేరి ఫ్యాన్సీలో, అందులోనే ఇది ఒక వేరే డిజైన్స్లో వచ్చినాయి ఇవి. మీకు పళ్ళు అంతా కూడా కచ్ వర్క్ స్టైల్లో ఇచ్చాడు, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. సేమ్ అదే మనకు బార్డర్లో కంటిన్యూ చేశాడు. సారీ అంతా కూడా ఇంకా మనకు ప్రింటెడ్ వీవింగ్ స్టైల్లో వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్లో మనకి ప్లెయిన్ ఇచ్చాడు అనమాట. దీని ప్రైస్ వచ్చి 1595. వీటిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చి ఇవ్వండి.
సేమ్ అందులోనే ఇది ఒక డిజైన్ వేరేగా. వీటిలో మనకు మొత్తం రెండు డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి షిఫాన్ బెనారస్, షిఫాన్ జార్జెట్ ఈ స్టైల్లో వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ కూడా శారీ అంతా కూడా మనకి గ్రాండ్గా ఇచ్చాడు. పళ్ళు అయితే ఫుల్ హెవీ పళ్ళు వచ్చినాయి, కాంట్రాస్ట్ పళ్ళు. బార్డర్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చింది మనకి, కంచి బార్డర్ స్టైల్లో. బాడీ అంతా కూడా ఇలా క్రాస్ చెక్ స్టైల్లో ఇచ్చాడు. దీనికి ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బెనారస్ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి 2495. వీటిలో కలర్స్ ఇవ్వండి. ఇట్లా ఏంటంటే కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. చాలా కలర్స్ ఉన్నాయి ఈ వెరైటీలో. దాంట్లోనే ఇది షిఫాన్ స్టైల్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్. పళ్ళు ఫుల్ రిచ్ పళ్ళు మాట ఇది, ఆల్ ఓవర్ పళ్ళు బెనారస్లోనే. బాడీ అంతా కూడా ప్లెయిన్లో మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి సాటిన్ బ్లౌజు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సాటిన్ మీద సెల్ఫ్ బెనారస్ బుట్టి స్టైల్లో ఇచ్చాడు ఎంబ్రాయిడరీ. దీంట్లో కలర్ ఒక కలర్ అవైలబుల్ కలర్. వాటిలోనే వేరే డిజైన్స్ ఇంకా మనకి. ఇవన్నీ కూడా మనకి 2495 ప్రైస్లోనే వస్తుంది. చూడండి ఇవ్వండి ఈ రేంజ్లో ఇవన్నీ కలర్స్ మనకి. నెక్స్ట్ మనకి దాంట్లోనే కొంచెం డిఫరెంట్గా వచ్చిన డిజైన్ ఇది. సో మొత్తం శారీ అంతా కూడా లైన్స్ వచ్చి దాని మీద మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. పళ్ళు కూడా ఏంటంటే మనకి చెక్స్ పళ్ళు ఇచ్చాడు, జరీ చెక్స్లో. బ్లౌజెస్ సేమ్ మనకి అలా బెనారస్ బుటా బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 2995. దీంట్లో మనకి ఇంకా చాలా designs, colours, different different varieties ఉన్నాయన్నమాట. చూడండి ఆల్ ఓవర్ బెనారస్లో కావాలన్నా ఇలా ఉంది. థ్రెడ్ వర్క్ స్టైల్లో చూద్దామన్నా థ్రెడ్ వర్క్ స్టైల్ అవైలబుల్గా ఉంది ఇందులో.
ఇదిగోండి వీటిలో కలర్స్ మొత్తం అన్నీ కూడా, ఇవన్నీ కూడా మనకి 2995లోనే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ నెక్స్ట్ మోడల్ మనకి బెనారస్ జార్జెట్ స్టైల్ వస్తుంది మనకి. ఇది సేమ్ బెనారస్ బుట్ట స్టైల్లోనే పళ్ళు ఫుల్ హెవీ పళ్ళు, బార్డర్ కూడా రిచ్గా ఇచ్చాడు. శారీ అంతా బెనారస్ బుట్టాస్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 3295. దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది. సేమ్ ఇందులోనే మనకి థ్రెడ్ వర్క్ స్టైల్ వస్తుంది. ఇది బాడీ అంతా జరీ వీవింగ్ వచ్చింది కదా, ఇది ఏంటంటే థ్రెడ్ వర్క్ వస్తుంది. Full continue all over first నుంచి లాస్ట్ దాకా ఉంటుంది వర్క్ అంతా కూడా. చూడండి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్లో స్మాల్ బెనారస్ బుట్టా బ్లౌజ్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనకి 3295లోనే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. మొత్తం ఇవి 3 కలర్స్ అండి. సేమ్ నెక్స్ట్ అందులోనే ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, జరీ వీవింగ్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. సేమ్ బెనారస్ జార్జెట్లో శారీ అంతా కూడా full all over design. Blouse కూడా ఏంటంటే ఇంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ స్మాల్ బెనారస్ ఫ్లవర్ బుట్టాస్ ఇచ్చాడు. టూ సైడ్ ఏంటంటే బార్డర్స్ ఇచ్చాడు మొత్తం బ్లౌజ్కి. దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చి 3595. సేమ్ ఇదే మోడల్లో మనకి ఏంటంటే ఇది శారీ అంతా కూడా all over zari with meenakari work వస్తుంది అన్నమాట. మీనాకారి బుట్ట వస్తుంది అక్కడక్కడ శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా ఏంటంటే సేమ్ కలర్లో మనకి సెల్ఫ్ బుట్టాస్ కూడా ఏంటంటే దగ్గరగా గ్రాండ్గా ఇచ్చాడు. దీంట్లో కూడా ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చి 3995. సేమ్ అదే మనకి ప్యూర్ జార్జెట్ స్టైల్ ఇచ్చాడు శారీ అంతా కూడా. శారీ అంతా కూడా మునియా బుట్ట కంటిన్యూ వస్తుంది.
పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు, పైతానీ డిజైన్ స్టైల్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది మనకి. దీని ప్రైస్ వచ్చి 2795. ఇప్పుడు దాకా చూసిన కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కాల్ చేసి కానీ మీరు బుక్ చేసుకోవచ్చు. మీరు చూసినవంతా కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మన స్టోర్లో కూడా చాలా అవైలబుల్గా ఉంది స్టాకు. దసరాకంతా కూడా మంచి మంచి కలెక్షన్ వచ్చింది. మీరు అందరూ విజిట్ చేయండి. Thank you madam.